క్రీస్తునందు ప్రియ సోదరులు David Paul గారికి నా హృదయపూర్వక వందనాలు. క్రీస్తు సంఘము శివరాంపురము సంఘాన్ని గురించి ఆ సంఘం తరఫున కూడా మీకు వందనాలు, మా కుటుంబ సభ్యులతో కూడా వందనాలు తెలియజేస్తూ ఈ రోజున ప్రియ సోదరులు David Paul గారిని ఇంకొక మరి ఒక ప్రశ్నకు నేను సిద్ధపడి వచ్చాను.
Thank you అన్న, thank you thank you thank you so much.
మరి నాకు కూడా ఆశ్చర్యం కలిగించేటువంటి విషయాలు ఇవి. ఎందుకంటే నేను అనేక ప్రాంతాలు చూస్తున్నాను, స్వస్థత సభలు, స్వస్థత మహాసభలు అనేటువంటి విచిత్ర విచిత్రమైనటువంటి పెద్ద పెద్ద లక్షల లక్షలు ఖర్చు చేసేటువంటి సభల్లో స్వస్థత సభలు అనేటువంటి జరుపుతూ వేల సంఖ్యలో జనాలు రావటం, అనేక కార్యాలు ఆడ పిచ్చి పిచ్చిగా జరుగుతుంటే నేను చూశాను. ఆ యొక్క చూసి ఈ విషయాలని నా మనసులో అనుమానంగా పెట్టుకొని ఈ అనుమానాలకు నా క్వశ్చన్లకు సమాధానము తెలుసుకోవటానికి మీ దగ్గరకు వచ్చాను సోదర David Paul గారి. కాబట్టి నేను అడిగే ఈ ప్రశ్నకు మీరు సమాధానము ఇచ్చి నా అనుమానాన్ని నివృత్తి చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఏముందంటే నా ప్రశ్న, నేటి దినములలో స్వస్థతలు జరుగుతాయా అనేది నా ప్రశ్న.
ఈ ప్రశ్న ఇది, ఈ స్వస్థత అనేది ప్రపంచానికి తికమకగా ఉంది. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగును అని ఆయన వారితో చెప్పాను. యేసు ప్రభు వారు శిష్యులు చెప్పిండు.
యేసు ప్రభువారి శిష్యులతో.
ఆయన శిష్యులు అపనమ్మకస్తులు. ప్రభువు కూడా చాలాసార్లు ఆయన శిష్యులతోటి, మూర్ఖుల్లారా, ఎంతకాలం నేను మిమ్మల్ని సహించేదను, ఇలా ఆయన శిష్యులతో మాట్లాడటము మనం చూస్తున్నాం.
అవునవును,
అయితే ఇంగ్లీష్లో మిరాకిల్, సైన్, వండర్ మూడు ఉన్నాయి. దాన్ని నేను ఒక వీడియో కూడా ఆల్రెడీ మన యూట్యూబ్లో ఉంది. అద్భుతం అంటే ఏంటి, సూచక్రియ అంటే ఏంటి, మహత్కార్యం అంటే ఏంటి. ఈ స్వస్థతలు జరగటానికి కారణం ఏంటంటే, అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము ఒకటి నుంచి మనం చదువుకున్నట్లయితే, ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిచారకులు అనబడినటువంటి వ్యక్తులు ఆల్రెడీ పరిశుద్ధాత్మను పొందినటువంటి వ్యక్తులు.
ఏడుగురు వ్యక్తులు.
ఈ ఏడుగురు వ్యక్తులు పరిశుద్ధాత్మను పొందినటువంటి వ్యక్తులు, సంఘంలో మంచి సాక్ష్యము కలిగినటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తుల మీద అపోస్తులు ప్రార్థన చేసి చేతులు ఉంచినప్పుడు వీళ్ళు కృపావరాలు పొందారు.
ఓకే,
వీళ్ళు పొందినటువంటి కృపావరాలు అవి. అంతేకాని వీళ్ళు అపోస్తులు స్వస్థతలు చేసిండ్రు, ఈ పరిచారకులు కూడా చేసిండ్రు. ఈ పరిచారకులు వెళ్ళి ఇంకొకరి మీద చేతులు పెట్టలేదు, చేతులు ఉంచలేదు.
ఎట్లేదు.
అపోస్తులు మాత్రం వెళ్ళి ఈ అధికారం వాళ్ళకు మాత్రమే ఇవ్వబడింది. చాలామంది అంటారు, ఇది సరే మేము స్వస్థతలు చేస్తున్నాము అంటుండ్రు. ఈరోజు ఎంత తారీఖు? ఎంత?
ఇవాళ పదిహేడవ తేదీ
మార్చి పదిహేడో తారీఖు అండి.
రెండు రెండు వేల ఇరవై
మార్చి పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై స్టూడియోలో కూర్చొని బ్రదర్ యేసుదాసు గారితో మాట్లాడుతున్నా.
ఇరవై కూర్చొని
ఇదే రోజు కరోనా వైరస్ తోటి ప్రపంచమంతా బాధపడుతుందండి, భయపడుతుంది.
భయపడుతుంది కూడా,
నేను నిన్న ట్రైన్లో వెళ్తుంటే హైదరాబాదులో నాకు ఎదురుగా ఒక అతను మూతికి ఒక గుడ్డ కట్టుకొని వచ్చిండండి. నేను వ్యవసాయం చేసేటువంటి కుటుంబం, మా నాన్నగారు మంచి వ్యవసాయం చేసే వ్యక్తి. నేను చిన్నప్పుడు నేను మా నాన్నతోటి మా గ్రాండ్ ఫాదర్ తోటి పొలంలోకి వెళ్ళినప్పుడు ఎద్దులు అనేవి ఉన్నాయి వ్యవసాయం చేయటానికి. ఆ ఎద్దుల మూతికి చిక్కం పెట్టేవాళ్ళు.
చిక్క ఉంది
అవి ఎందుకంటే పంట తినకుండా ఉండటానికి, సేద్యం చేయటానికి.
ఉంటాయి
ఇదే రోజు మనుషులు ఎద్దుల్లాగా మూతికి చిక్కాలేసుకొని తిరుగుతున్నారు.
చిక్కాలే.
నాకు ఆశ్చర్యం ఏంటంటే వీరికి ఎంత ప్రాణభయము, ప్రజలు ప్రాణం పోతుంది, కరోనా వచ్చిందనే భయముతోటి ప్రతి వాడి ముఖానికి మాసేసుకొని తిరుగుతుండు. సరేనండి, ఈ స్వస్థతలు చేసేవాళ్ళు ఈ కరోనా వైరస్ ఒక్కలను స్వస్థత పరచమానండి.
ఈ కరోనా
నేను పుట్టుకతో గ్రుడ్డివాణ్ణి, పుట్టుకతో కృంటివాణ్ణి తీసుకొని వస్తా. ఈ భారతదేశంలో ఎవడైనా స్వస్థత చేస్తే David Paul అనబడిన వ్యక్తి మాట మీద నిలబడతాడు. నా లైఫ్ లాంగ్ నేను వాళ్ళ దగ్గర వాలంటీర్గా పనిచేస్తాను. రెండవది, స్వస్థత అనేది ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా జరగాలి. యేసు ప్రభు వారు లాజర్ను లేపేటప్పుడు మార్త మరియలకు విశ్వాసం లేదు. నువ్వు నమ్మితే దేవుని క్రియలు నువ్వు చూస్తావని చెప్తే ఆమెమన్నది పునరుత్థాన దినమందు మేము చూస్తామని చెప్పింది.
చూస్తాం.
వారి అవిశ్వాసము, కానీ ప్రభు స్వస్థపరిచిండు, లాజర్ను లేపిండు. అపోస్తుల కార్యం మూడో అధ్యాయంలో పేతురును పేతురు కుంటివాణ్ణి బంగారము వెండి అడిగినప్పుడు మా కాడ బంగారం వెండి లేవు, యేసునామంలో లేచి నడవమని చెప్పిండు. ఇదే తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో తోఫ్రీము వ్యాధిగ్రస్తుడైతే మిలేతులో వదిలేసి వచ్చి తిని. అపోస్తుల కార్యము అంటే అర్థము అపోస్తులు చేసినటువంటి కార్యాలు అవి. దానికి అందుకే అపోస్తుల కార్యములు అని పెట్టారు. ఈ అపోస్తుల కార్యం మొట్టమొదటి పుస్తకం కాదు, మొట్టమొదటి పుస్తకం కొరింథీయులకు రాసినటువంటి పత్రిక. దీన్ని లూకా అనబడినటువంటి వ్యక్తి అపోస్తులు చేసినటువంటి కార్యాలను రాశాడు. అయితే ఈ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నుంచి హెబ్రీయులకు రాసిన పత్రికానికి ప్రకటన గ్రంథం వరకు అపోస్తులులే స్వస్థతలు చేయలేదు.
అవునవును,
పేతురు నీడబారి లేచారు, పేతురు చనిపోయిన వాళ్ళని లేపాడు, పౌలు చనిపోయిన వాళ్ళని లేపాడు. అదే పౌలు తోఫ్రీము వ్యాధిగ్రస్తుడైతే మిలేతులో వదిలేసి వచ్చాడు.
కారణం ఏంటంటే అపోస్తుల యొక్క హస్త నిక్షేపణ ద్వారా ఈ కార్యములు జరిగినాయి.
జరిగింది
ఎవరు? ఈ పరిచారకులు. అందుకే పౌలు తీమోతితో అంటాడు, నీవు త్వరపడి ఎవని మీద హస్త నిక్షేపణ చేయవద్దు. ఈ హస్త నిక్షేపణ చేసేటువంటి అధికారము అపోస్తులకు మాత్రమే ఉంది, వీరికి లేదు.
మాత్రమే లేదు,
బైబిల్లో అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో సమరయులందరూ దేవుని వాక్యం విని విశ్వసించి బాప్తిసం పొందినారు. వాళ్ళ మీదకి పరిశుద్ధాత్ముడు దిగలేదు. జెరూసలేంలో ఉన్న పేతురు యోహాను సమరయులు దేవుని వాక్యం అంగీకరించిరని వాళ్ళు వచ్చినప్పుడు వీరు చేతులు ఉంచుట వల్ల సమరయులు పరిశుద్ధాత్మను పొందారు.
పరిశుద్ధాత్మను పొందారు.
ఈ పిలిపు ఎవరు? అపోస్తులు కాదు, పరిచారకుడైనటువంటి పిలిప్పు. ఈ పిలిపు అనబడినటువంటి వ్యక్తి చేతులు ఉంచిన పరిశుద్ధాత్ముడు రాడు, కృపావరాలు రావు.
రాడు
ఇవి ఎవరికి ఇవ్వబడినాయి అంటే అపోస్తులకు మాత్రమే ఇవ్వబడినాయి. ఎప్పుడైతే దేవుని వాక్యము సంపూర్ణముగా స్థిరపరచబడిన తర్వాత ఈ కృపావరములు అనేవి ఆగిపోయినాయి. మన వీడియోస్లో ఉన్నాయండి, నాలుగు వీడియోస్ పెట్టా, కృపావరములు ఉన్నాయా ఆగిపోయా, రెండు వేల పద్నాలుగులోనే మాట్లాడా. ఈ యొక్క స్వస్థతలు గిన చేసే మాట అయితే నేను అడుగుతున్న, సూటిగా అడుగుతున్నాండి, Satya Vakyamu టీవీ కార్యక్రమం చూస్తున్న మిమ్మల్ని నేను అడిగేటువంటి ప్రశ్న, నిజంగా వీళ్ళకిన స్వస్థతలు చేసే మాట అయితే వీళ్ళకి ఇద్దరు పిల్లలు లేక ముగ్గురు పిల్లల కంటే ఎక్కువ వద్దని చెప్పేసి వాళ్ళ భార్యలకి తీసుకెళ్ళి హాస్పిటల్లో ఆపరేషన్ చేయిస్తుండ్రు. మీరు చెప్పండి, చేయించట్లేదా? ఏ పాస్టర్ చేయించలేదు చెప్పండి?
చేయిస్తున్నారు.
ఎందుకని మళ్ళీ వీళ్ళు ప్రార్థన చేసి యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాము, వాళ్ళ వాళ్ళకి నా భార్యకి పిల్లలు పుట్టకుండా ఆగిపోవును గాక అనమనండి. వీళ్ళు గాక గాక అని మిమ్మల్ని కాకపడుతుండ్రు.
ఓకే ఓకే బ్రదర్.
వీళ్ళు గాక గాక, నేను కొంతమంది చూసా, యేసు నామములో జరుగును గాక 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 అని చెప్పి మిమ్మల్ని కాకపట్టి ఆయిల్ డబ్బాలు అమ్ముకొని కచ్చీపులు అమ్ముకొని మీ దగ్గర జీవనోపాధి చేస్తుండ్రు. చెప్పమనండి, మళ్ళీ ప్రార్థన చేస్తే పిల్లలు పుట్టకుండా అయిపోవాలి. ఆపరే హాస్పిటల్ ఎందుకు ఇంకా?
మరి షుగర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ పాస్టర్ల గారు స్వస్థపరిచే వాళ్ళు బిళ్ళలు మింగందే బతకలేకపోతున్నారు బ్రదర్.
నాకు తెలిసి కొంతమంది పాస్టర్లకి షుగరు బీపీ రెండు ఉన్నాయి.
అది వాళ్ళు వాళ్ళు ప్రార్థన చేసుకుని ఆ షుగర్ తగ్గించుకోవచ్చు కదా, ఎందుకని వాళ్ళు మా బిళ్ళలు
ఇంకోటి కూడా చూడు, వీళ్ళు కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముతారు. ఎవరికి?
అదే
విశ్వాసులకి. కానీ వీళ్ళకి బాగా లేకుంటే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తారు.
మంచి హాస్పిటల్కి వెళ్తారు.
వీళ్ళకు చిన్నది ఏదైనా రాని, జలుబు చేయని, జ్వరం రాని, ఏది వచ్చినా కూడా వీళ్ళు అపో అపోలో కానీ యశోద కానీ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తారు. వీళ్ళకైతే నూనె పూసుకోమని పడుకోమంటారు.
అది ఈ స్వస్థత వరాలు ఉన్న వాళ్ళకి ఈ కరోనా వైరస్ మొత్తానికి పడితే బాగుంటుందని నా కోరిక బ్రదర్.
ఈ వీళ్ళు ఎక్కడా కరోనా చేతిలో పడి చచ్చిపోతారేమోనని ఒక్కడు కూడా రావట్లేదండి. అడగండి, అది వరకు ఇదిగో నేను అది చేసా ఇది చేసా చచ్చిపోయినా లేపా, రమ్మనండి ఎవడో మళ్ళీ కరోనా దగ్గరికి. కరోనా అంటే ఈ పాస్టర్లు ఇంట్లో నిద్రపోతున్నారండి, పడుకోని ఉన్నారు, ముసుగులు కప్పుకొని ఉన్నారు, ఒక్కడు కూడా బయటికి రావట్లే.
ఒకవేళ దేవుడే పంపాడేమో ఈ స్వస్థత స్వస్థత పాస్టర్లకి, ఈ దేవుడే ఈ కరోనాను పంపాడని నా అనుమానము.
దేవుడు అనుమతించింది వ్యాధులు.
అవునవునవును.
ఇప్పుడు దేవుడు అనుమతించకుండా కరోనా వస్తుందా?
రాదు రాదు.
ఎందుకంటే ఈ అబద్ధ ప్రవక్తలు ఇదిగో చేస్తామంటారు కదా, రమ్మనండి ఎవడో ఆ కరోనా వ్యాధిని స్వస్థపరిచేవాళ్ళు.
అబద్ధ బోధకులకి. అది ఇప్పుడు
వీళ్ళు ఇప్పుడు కాదు, ఈ కరోనా గీన వ్యాధి పోయిందనుకో ఇంకొక నెల చూస్తారు. ఇదేది మార్చి పదిహేడో తారీఖు, ఏప్రిల్ పదిహేడు కానీ మే పదిహేడు కానీ కరోనా గీన తగ్గిందనుకో అప్పుడు వస్తారు.
మేము ప్రార్థన చేసే వాళ్ళకి తగ్గింది, ఆగిపోయింది.
చూసినావా, మేము ప్రార్థన చే ఇప్పుడు ఎక్కడ ఉండరు, ఒక్కడు కూడా పలకడు, అసలు అసలు కనపడండి.
పలకరు పలకరు.
నేను చూసా, పిఐ జక్ అనే వ్యక్తి ఎర్రగడ్డలో ఉంటాడండి. లేస్తే స్వస్థతలు నా చొక్కా పట్టుకోమంటాడు, ఆయన చొక్కాలో స్వస్థత ఉంది అంటాడు. ఈ రమ్మనండి కరోనా వాళ్ళని పట్టుకోమనండి.
కరోనా స్వస్థపరచాలి.
వాళ్ళు ఇప్పుడు చూడండి, భారతదేశం వీళ్ళని చైనా పిలుస్తుంది స్వస్థతలు చేయమని, వీళ్ళు రావట్లేదు.
అవును అవునవును.
చైనా పిలుస్తుందండి, కరోనా పిలుస్తుంది వీళ్ళందరినీ, మహానగరంలో ఉన్న మహామాయగాలను ఒక్కడు కూడా పలకడు. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఈ పాస్టర్లు కూడా ఇప్పుడు మొఖాలకు మాసు కట్టుకొని తిరుగుతున్నారు. వీళ్ళు ఎక్కడ వచ్చి కరోనా వచ్చి చచ్చిపోతే రేపు ఏ పలాని పాస్టర్కు కరోనా వచ్చి చనిపోయిందని.
అందుకే ఇప్పుడు యేసుప్రభు వారు ఒక కుష్టి రోగి వచ్చి, బోధకుడు నీకు ఇష్టమైతే నన్ను ముట్టమ నన్ను స్వస్థపరచమన్నాడు, నన్ను ముట్టమన్నాడు.
సహోదరుడా, అవును అవును,
ఆయన ముట్టాడు అనమాట స్వస్థ అది కుష్టి రోగిని. మరి వీళ్ళు ఈ కరోనా వ్యాధిగ్రస్తులను ముట్టితే బాగుంటుందని నా ఉద్దేశం.
ఈ కరోనా వ్యాధిగ్రస్తులు కాదు, ఈ కరోనా ఇండియాకు వచ్చింది అని విని వీళ్ళు ఇంట్లోంచి బయటికి రావట్లే. వీళ్ళు వీళ్ళు ఎక్కడైనా చూడండి, అది వరకు మీటింగ్స్ పెట్టేవాళ్ళు, పబ్లిక్ మీటింగ్స్. ఇప్పుడు ఈ కరోనా దెబ్బకి ఈ మీటింగ్స్ కాదు, వీళ్ళు కనపడట్లేదు. ఈ కరోనా అనేది తగ్గిన తర్వాత ఈ మాయగాళ్ళు వచ్చి, ఫస్ట్ మాయగాడు వస్తాడు, చెన్నై నుంచి బయలుదేరుతాడు Paul Dinakaran.
మేము మేము ప్రార్థన చేస్తే
ఇదిగో ప్రవచించే యేసు నామంలో కరోనా పోయినాది అంటాడు. నిన్న ఒక వీడియో చూసా, కేఏ పాల్ ఎన్టీవీలో మాట్లాడిన వాడు, ఆ కేఏ పాల్ ఈ యూట్యూబ్లో మాట్లాడితే ఎన్డీటీవీ వాళ్ళు దాన్ని పోస్ట్ చేసిండ్రు. ఏమనంటే కేఏ పాల్ ప్రార్థన చేస్తే కరోనా ఆగిపోయిందంటే. ఎక్కడ ఆగిపోయిందండి? మహారాష్ట్రలో ఏడుగురికి వచ్చింది నిన్న, ఏ తెలంగాణలో ఒకరు చనిపోయిండ్రు. అంటే స్వస్థతలు చేసే మాట అయితే ఇప్పుడు కొంతమంది ఉండరు చూడు, ఏడు వారాలు రండి స్వస్థతలు, ఏడు వారాలు వస్తే స్వస్థతలని ప్రభు చెప్పలేదు.
అవును అవునవును చెప్పలేదు,
ప్రభువు కానీ అపోస్తులు కానీ స్వస్థతలు చేయడానికి వాయిదాలు వేయలేదు.
లేదు
వీడికి ఏంటంటే తప్పించుకోవటానికి ఏదో ఒక వంక చెప్పి ఏడు వారాలు వస్తే స్వస్థతలు ఉన్నాయా బైబిల్ ఎక్కడైనా?
లేదు.
చెప్ప కెమెరామ్యాన్ నువ్వు చెప్పు, గోపి నువ్వు చెప్పు, ఎక్కడైనా ఉన్నాయా ఏడు వారాలు వస్తే స్వస్థతలని ఎక్కడైనా ఉందా బైబిల్లో?
ఏడు వారాల్లో స్వస్థత
అంటే వీళ్ళు ప్రజలను మోసం చేయటానికి.
మోసం చేయటం.
స్వస్థతలు అనేవి మొదటి శతాబ్దంలో ఆగిపోయినాయి, ఇప్పుడు కాదు. రెండు వేల సంవత్సరాల క్రితము దేవుని వాక్యము స్థిరపరచబడిన తర్వాత స్వస్థతలు అయిపోయినాయి బైబిల్ గ్రంథం చెబుతుంది బ్రదర్.
ఓకే బ్రదర్, మరి ఇప్పుడు నేను ఒక లేఖన భాగాన్ని చూసినప్పుడు నా అదే ఆ డౌట్ వచ్చి మిమ్మల్ని ఈ ప్రశ్న అడిగాను. యోహాను గారు తెలియజేస్తూ మరి ఈ యొక్క స్వస్థత వరములు కలిగినటువంటి దైవజనులు లేకపోతే పాస్టర్ల గారికి ఈ ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా, బైబిల్ చదవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను.
చెప్పండి.
ఆ యోహాను రాసిన సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో, మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు ఇవి వ్రాయబడెను.
అవును అవును అవును
అంతేగాని స్వస్థతలు చేయమని బైబిలు చెప్పటం లేదు.
లేదు.
బైబిల్ చదవండి ప్రియ సోదరులారా, మీరందరూ తెలుసుకోవటానికే సత్యమైనటువంటి సత్య వాక్యము ప్రకటించినటువంటి Satya Vakyamu అనేటువంటిది అనేక వీడియోలు చేసినటువంటి సోదరులు David Paul గారి ద్వారా మీ అందరికి కూడా ఈ సత్యాన్ని తెలుసుకొని బైబిల్ చదవాల్సిందా మీకు మనవి చేసుకోవచ్చు. మరి నాకు అంత వివరణ ఇచ్చినటువంటి David Paul గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ.
Thank you అన్న.